భాద్రపద బహుళ అమావాస్య తేదీ ఇరవై ఒకటి సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున కేతుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణము ఏర్పడుచున్నది. ఈ సూర్యగ్రహణము మన భారతదేశములో కనిపించదు. కావున మనము ఎటువంటి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరము లేదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎటువంటి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. అలాగే ఎంగిలి పువ్వు బతుకమ్మ పండుగను యథావిధిగా జరుపుకోవచ్చును. భాద్రపద పౌర్ణానికి చంద్రగ్రహణము, అమావాస్యకు సూర్యగ్రహణము. ఈ విధంగా ఒకే నెలలో రెండు గ్రహణాలు రావడం అంత శుభకరం కాదు. కావున అన్ని రాశుల వారు తప్పక గ్రహణ పరిహారాలు చేసుకోవడం ఎంతైనా మంచిది. శుభం.